నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
భైంసా టౌన్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు శ్రీ భోస్లే నారాయణరావు పటేల్ గారిని కుబీర్ మండలం పార్టీ గ్రామస్తులు తమకు మొత్తం 46 ఇండ్లు మా గ్రామానికి శాంక్షన్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. మరియు 22 ఇందిరమ్మ ఇల్లు బిల్లు రాలేదని, ఆ బిల్లు వచ్చే విధంగా చూడండని కోరారు. ఇంతటి వర్షంలో వారు వచ్చినందుకు వారికి సానుకూలంగా స్పందించి వెంటనే అధికారులకు వారు ఫోన్లో మాట్లాడి బిల్లు వారి అకౌంట్లో వచ్చే విధంగా చూడాలని అధికారులను కోరారు.
మరి ఇందిరమ్మ కమిటీ ఉన్నారు ఐదుగురు. మీరు రాసి ఇచ్చేసేయండి. ఇప్పుడు ఏప్రిల్ సెప్టెంబర్లో సర్వే జరుగుతాయి. ఎంత అయితే లేరు అందరికీ ఇప్పిస్తారు. వాళ్ళ ప్రకారం కట్టుకున్నా 9 పిల్లర్లు కొత్తది కట్టాలా, వాళ్ళు బొగ్గు పోస్తారు. మనం పాత దానికి మాత్రం ఇయ్యరు.
పాత లేదు సార్, మాకు రాలేదు కదా.
రాకుండా వస్తుంది, నువ్వు ఎలిజిబుల్ ఉంటే వస్తుంది.
అప్లై చేసిన నేను.
ఇప్పుడు ఉంది కదా, వస్తుంది దీంట్లో. అన్నీ ఒక్కసారి వేయలేరు కదా. ఇప్పుడు నీకు 5 సార్లు చారి ఉన్నాడు, 10 సార్లు ఇటలు ఒక్క ఇల్లు రాలేదు.
విడతల
మనం ఉన్నప్పుడే రేషన్ కార్డులు ఇప్పించినాం, మీకు ఇల్లు ఇచ్చినాం. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు కూడా రేషన్ కార్డు ఇప్పిస్తున్నా, ఇల్లు వస్తున్నాయి. కాంగ్రెస్ వచ్చిన తర్వాత. ముందు వేరే పార్టీ ఉండి అడిగలేని కాలేదు కదా. ఇప్పుడు మీ ఊరికి 46 వచ్చినాయి ఒకటేసారి. నీకు ఇంకా 100 కావాలంటే అడిగి ఇస్తే సర్కార్ దగ్గర పైసలు కావాలా? 5 లక్షల రూపాయలు ఒక ఇల్లు ఇస్తున్నారు. నెక్స్ట్ టైం నీకు వస్తుంది. నీ ఇప్పుడు దోశ తీస్తే ఈ దోశ ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది? నీ ఇంటికాడ ఒకవేళ ఇద్దరు ముగ్గురు పెళ్లికి వచ్చిండు, ఒకటిసారి చేసేస్తాను అనుకుంటే
అదే సార్.
చలో చేసి పట్టుకోండి.
ఇద్దరు పెళ్ళి అయిపోయింది.
ఒక మాట చెప్తున్నా.
ఒక కొడుకున్నాడు ఇంకా.
అవును, ఎట్లా చేసినావు? ఒకటిసారి.